జరుపు మరి.
జరుపు.
టీ 45 జరుపు.
జరుపు.
వస్తుందా?
వస్తుంది, వస్తుంది.
నమస్తే అండి, నా పేరు ఆనంద్ కుమార్, DSP anti corruption bureau, Rangareddy range.
పెట్టా.
మాకు ఈ ఉప్పల్ ఆర్టీఓ పైన వివిధ రకాలుగా కంప్లైంట్స్ రావడం జరిగింది. ఇట్లా కరప్షన్ యాంగిల్స్లో, తర్వాత కొంతమంది బ్రోకర్స్ ఇక్కడ పనిచేస్తున్నారని, ఇక్కడ ఉన్న అఫీషియల్స్ బ్రోకర్ సహకారంతో కొన్ని అవకతవకలు అవి చేస్తున్నారని, డబ్బుల రూపంలో, లంచం రూపంలో తీసుకుంటున్నారని చెప్పి కొంచెం వివిధ కోణాల నుంచి కొన్ని యాంగిల్స్లో మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది.
ఇప్పుడే మస్టు.
ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రకారం మా పై అధికారుల ఇన్స్ట్రక్షన్స్తో ఈరోజు ఇక్కడ సర్ప్రైజ్ చెక్ అంటే ఆకస్మిక తనిఖీ చేయడం జరిగిందండి. Along with our inspector, staff, mediators అందరితో పాటు సుమారు 12:30కి ఆ ప్రాంతంలో ఇక్కడ ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది. ఆ తనిఖీలో భాగంగా దాదాపు ఒక 7 వరకు ఇక్కడ లోపల బ్రోకర్స్ ఏజెంట్లు లాగా వ్యవహరిస్తూ మిగతా వాళ్ళ యొక్క ఈ ఆర్సీల కోసం కానీ లైసెన్స్ కోసం కానీ వాళ్ళు లోపల పైరవీలు చేయడము గమనించడం జరిగింది. వాళ్ళని కూడా మేము విచారణ చేస్తున్నాము. అట్లాగే స్టాఫ్ కూడా ఎవరెవరి దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయా అనే కోణంలో కూడా విచారణ జరుపుతూ ఉన్నాము లోపల. ఇంకా జస్ట్ ఇప్పుడే ఒక 2 hours, 2.5 hours అయింది మేము వచ్చేసి లోపల. ఈ విచారణ అనేది ఇప్పుడు ఇంకా జరుగుతూ ఉందండి.
సార్, ఏజెంట్లనే ఏజెంట్లు
అమౌంట్ ఏమైనా దొరికిందా?
కొంతమంది ఏజెంట్ల దగ్గర నుంచి దాదాపు ఒక 3,450 వరకు అమౌంట్ వాళ్ళ దగ్గర ఉంది. ప్లస్ వాళ్ళ దగ్గర ఫోన్లో కూడా కొన్ని డీటెయిల్స్ ఉన్నాయి. ఆ డీటెయిల్స్ కూడా దర్యాప్తుల భాగంగా దర్యాప్తు చేస్తాం.
ఏజెంట్లు ఆర్టీఓ కార్యాలయంలోకి రావచ్చా సార్?
అదే ఏజెంట్లకి అలౌడ్ లేదు, రాకూడదు. అందుకనే కదా వాళ్ళ అంతా దర్యాప్తు చేస్తున్నాం.
ఇన్ని షాప్స్ ఉన్నాయి కదా, వీళ్ళందరికీ ఏమన్నా పర్మిషన్ ఇట్లా ఎవరు ఇస్తారు?
ఏం షాప్స్ ఉన్నాయండి?
జిరాక్స్ షాప్ అన్ని బ్రోకర్లు
బయట
జిరాక్స్ సెంటర్స్ ఉంటే ఎవరైనా జిరాక్స్ సెంటర్ నడిపించుకోవచ్చు.
అధికారులు ఏమన్నా ఇప్పుడు ఏమన్నా గుర్తించారా సార్?
అధికారు.
ఏమన్నా ఇట్లాంటి ఫ్రాడ్ పాల్పడుతున్నారా?
అంటే ఎవరెవరితో ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఏ అధికారులతో ఏ ఏజెంట్కి సంబంధాలు ఉన్నాయనే కోణంలో దర్యాప్తు చేస్తున్నాము. అది అయిన తర్వాత చేస్తాం.
డోర్లు మూసి వర్క్ చేస్తారు.
ఆఫీసర్స్ మీతో పాటు
డైలీ డోర్లు మూసి వర్క్ చేస్తారు.
ఓహో,
తెలంగాణ ఆర్టీఓలు కూడా ఇప్పుడు ఈ ట్రావెల్స్ బస్సుల ఓనర్ల పైన అధికంగా వాళ్ళు డబ్బులు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది కదా, దాని మీద ఏమన్నా?
డెఫినెట్గా అందులో కూడా దర్యాప్తులో అది నోట్ చేసుకుంటామండి. అది కూడా దర్యాప్తులో భాగంగా దర్యాప్తు చేస్తాం.
ఎప్పటి వరకు కొనసాగుతుంది సార్ ఇది?
ఇది ఇప్పుడు ఇంకొక కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే కొన్ని డాక్యుమెంట్స్ అవన్నీ వెరిఫై చేస్తున్నాము. కొంచెం మంది ఇప్పుడు ఈ మధ్యలో డిజిటల్ వరల్డ్ అయిపోయింది కాబట్టి అంతా ఫోన్లోనే నిక్షిప్తమైపోయింది కాబట్టి ప్రతి ఒక్కరి యొక్క ఫోన్లో ఉన్న సమాచారాన్ని కూడా మేము వెరిఫై చేయడం జరుగుతుందండి. వెరిఫై చేసిన తర్వాత
ఫోన్లో ఉన్న
సార్,
ఇంకా.
ఫోన్పే, గూగుల్ పేలు కూడా చేస్తారా సార్?
ఫిట్నెస్ విషయంలో చాలా వెహికల్స్ ఫిట్నెస్ లేకుండా ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇస్తారు అనేసి ఆరోపణలు.